హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉంటుంది. సో మనకి ఈ వీక్ ఎలాంటి offers ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో ఒకసారి అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి. LPT market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ, బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్ ఉందండి. అలానే వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. షాప్ యూజ్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అలానే ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి బెస్ట్ ఆఫర్ ఉందండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి తప్పకుండా చూడండి, ఆఫర్ మిస్ కాకూడదు అనుకుంటే. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి టస్సర్ మా.
ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
మనకి బార్డర్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. అంటే కొంచెం డార్క్ థ్రెడ్ తీసుకుని లైట్ బ్లూ కలర్ అట్లా అనమాట.
చూడండి,
సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. పళ్ళు రన్నింగ్
మనకి పళ్ళు పార్ట్ కూడాను సెల్ఫ్లోనే ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది.
ఇది
మనకి ఈ బుట్ట అనేది లోపల వచ్చేపాటికి నీ లెంత్ వరకే ఉంటుందండి, ఫుల్ రాదు. చూడండి ఇలా
ఇలా ఆఫ్ వరకే వస్తుంది. క్లాత్ చూడండి ఎట్లా సాఫ్ట్గా ఉందో ఇట్లా.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250 చూసారు కదా, చాలా బెస్ట్ ప్రైస్ అండి.
దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుని పార్టీ వేర్ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు మా ఇది.
ఎందుకంటే అవును,
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
ఇవి కలర్స్.
ఇది వచ్చేసి డోలా సిల్క్లో మనకి టూ సైడ్స్ కూడా కంచి బార్డర్ వస్తుంది, 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది. మీరు గమనించినట్లయితే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి రీకో జరీ వస్తుంది. ఇది వీవింగే, ఇది ప్రింటెడ్ వస్తుంది. చూడండి పల్ పార్ట్ ఇది.
పళ్ళు,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది.
ఇది బ్లౌజ్
చూడండి రీకో జరీతో.
బాగుంటుందండి క్లాత్. కలర్స్ చూద్దాం. ఇందులో డిజైన్స్ మారాయి.
చూడండి
సేమ్ డిజైన్లోనూ ఉన్నాయి.
సేమ్.
ఇట్లాగా మీరు ఇక్కడ ప్రింట్ చూస్తే ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఇక్కడ ఎలిఫెంట్ అలా.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే మా.
1150 రూపీస్ అండి.
చూడండి
చిన్న బార్డర్తో చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు, బాగుంటాయి.
దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్. టస్సర్ జూట్ మా ఇది.
ఆహా,
సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డాలర్ బుట్ట వస్తుంది మా. చూడండి
ఎంత బాగుందో చూడండి కలర్. కానీ ఈ బూటాస్ కూడా ఇట్లా దగ్గర దగ్గరగా ఇట్లాగే ఉంటాయి, చీరంతా ఉంటాయి.
చూడండి పళ్ళు పార్ట్ ఇది.
పళ్ళు
మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుట్ట వెరైటీని వస్తుంది మా.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే మా.
1200 రూపీస్.
చూడండి మీరు షాప్ ఇచ్చేసారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. మన దగ్గర ఇవే కాకుండా ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది మా. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ weddingsarees వరకు. చూడండి టసర్ జూట్ ఇవన్నీ కూడాను చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది కలర్ చార్ట్ అయితే.
నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి క్రేప్ జార్జెట్లు మా.
నెక్స్ట్
చూడండి,
అసలు క్లాత్ ఎంత బాగుందో అండి, ఇట్లాగా రింకిల్ ఫ్రీ అనమాట. ఇది చూడండి, మంచి ఫ్లవర్,
ప్రీమియం క్వాలిటీతో వచ్చింది మా. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్తో పాటు జరీ వీవింగ్ కూడా వస్తుంది మా.
చాలా
బుట్టా వచ్చేసి చూడండి, కంచి బార్డర్ ఉంటుంది, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. చూడండి, పట్టు శారీలాగా మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది ఇది.
బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్ పట్టు చీరలాగే తీసుకున్నారు.
చూడండి, బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది మా ఇవి.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే మా.
చాలా బెస్ట్ ప్రైస్, ఎందుకంటే ఇది చాలా ప్రీమియం ఉంది, క్వాలిటీ అయితే ఇంకెక్కువే ఉండొచ్చు అనిపించింది, కానీ చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఇది ఇంకొక డిజైన్. అన్ని ఫ్లవర్స్ అన్ని వేరువేరుగానే వచ్చాయి.
డిజిటల్ ప్రింట్ అంతా కూడా మనకి చేంజ్ అయింది మా. బార్డర్ మాత్రం సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ప్యూర్ రామంగో శారీస్ మా.
కలర్ అయితే చాలా కొత్తగా ఉంది, అంటే కాంబినేషన్ ఈ కలర్ చూస్తుంటాం విడిగా, ఈ కలర్ చూస్తుంటాం, కానీ మ్యాచింగ్ ఇట్లా కూడా చేయొచ్చా, ఇలా కూడా బాగుంటుందా అన్నట్టు.
చూడండి, ఇది చూడండి, చూడండి బార్డర్ డిజైన్ కూడా మనకి ఇచ్చింది, చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది మా.
చూడండి, ఇలా ఇదంతా వీవింగ్లోనే తీసుకున్నారు. మంచి క్వాలిటీ అండి, బాగుంది. పార్టీ వేర్ చీర.
గ్రాండ్ పళ్ళు వచ్చింది. అలానే బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2950 మా.
2950.
950.
కాంబినేషన్స్ అండి మెయిన్గా చూడండి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ కూడా మార్కెట్
చూసారా కలర్స్?
చూడండి, అన్ని కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓన్లీ 2950. నెక్స్ట్ వెరైటీ మా, ఇది సాటిన్ పట్టు శారీ మా.
డిజైన్ అయితే బాగుందండి, ఎందుకంటే రెగ్యులర్ బార్డర్లా కాకుండా మీరు ఇట్లా చూస్తే ఇట్లా టర్నింగ్ స్టైల్ ఇచ్చారు.
అండ్ డిజైన్
క్లాత్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. ఇక్కడ కూడా చిన్నగా ఫ్లవర్ ఇచ్చారు ఇట్లా.
చూడండి, పళ్ళు అనేది కూడా మనకి బార్డర్లో ఎలా అయితే డిజైన్ వచ్చింది సేమ్ డిజైన్ వచ్చింది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 150 గ్రామ్స్ ఉంటుంది మా. శారీ వెయిట్ మీరు గమనించవచ్చు, అంత లైట్ వెయిట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ బాగుంది.
చూడండి, ప్రీమియం క్వాలిటీతో వచ్చింది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 3600 మా.
3600.
చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ వెరైటీలో వచ్చేసి స్టాక్ అనేది లిమిటెడ్గానే ఉంది. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
లిమిటెడ్ స్టాక్ అండి. కలర్స్ అయితే అదిరిపోయినాయి అసలు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇలా
ఓన్లీ 3600. నెక్స్ట్ వెరైటీ అమ్మా. ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిన వెరైటీ, సాటిన్ జార్జెట్లో బ్రోకెట్ శారీస్ మా. మనకి చూడటానికి కంచిపట్టులాగా ఉంటుందమ్మా.
అసలు ఉంది క్లాత్ ప్రీమియం అండి, అసలు చాలా అంటే చాలా బాగుంది.
చూడండి
ఇది సింగిల్ లేయర్ చూపిస్తున్నాను చూడండి, అసలు ఏం ట్రాన్స్పరెంట్ లేకుండా నీట్గా ఈ చిన్న బార్డర్, ఆ కాంబినేషన్.
చూడండి, పళ్ళు కూడా డిజైనరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చూడండి ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి బూటీ వెరైటీ వస్తుంది.
ఇది బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ అయిపోతుంది ఈ బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ 2800, 800 బెస్ట్ ప్రైస్ అండి.
2800.
దీంట్లో కూడా స్టాక్ లిమిటెడ్గానే ఉంది. ఇవాళ వచ్చింది స్టాక్ ఇది. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి.
ఇది మరో డిజైన్. ఓకే,
చూడండి, ఈ డిజైన్ కూడా చాలా యూనిక్ ఉంది మా. చూడండి,
బాగా ఇచ్చారు.
బార్డర్ చూడండి.
కలర్ కూడా అట్లా మెరిసిపోతుంది కలర్.
చూడండి, మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ జర లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చూడండి ఇలా డాలర్ బుట్టి వస్తుంది మా.
ఇది బ్లౌజ్
ఇది కూడా సేమ్ ప్రైస్లోనే. దీంట్లో కూడా మనకు ఒక 4 కలర్స్ అనేది వచ్చింది. చూడండి, డిజైన్ కూడా
చూసారా? ఇవి కలర్.
ఓన్లీ 2800. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారసి ఫ్యాన్సీలేమో ఆఫర్లు ఇస్తాను చెప్పాను కదా.
స్టార్ట్ చేద్దాం. ఓకే,
ఈ వెరైటీ ఇది మనకు ఒక 3 వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను చూడండి.
ఎల్లో అండ్ పింక్ కలర్ అండి, బాగుంది ఫుల్ బూటాతో.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి digital print.
ఇది digital print with gap border.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇది ఒక మంచి ఆఫర్లు ఇస్తుంది.
సో ఇవన్నీ కూడా ఆఫర్లో.
ఓన్లీ 1500 రూపీస్ మాత్రమేమా.
ఓకే, 1500 రూపీస్.
చూడండి
సో కలంకారీ ఫిగర్ డిజైన్లో వచ్చాయి, చాలా ఉన్నాయి చూడండి. ఇలా
చూడండి, ఇలా సీక్వెన్స్ వచ్చేసి పైథానీ పళ్ళు వస్తుంది.
సీక్వెన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ వీవింగ్లో.
బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఎంత గ్రాండ్గా ఉందో. ఏ చీరైనా 1500.
ఓన్లీ 1500 మా.
ఓకే,
చూడండి, ఇది టస్సర్. ఇది
సో ఇది బ్లాక్లో డాలర్ బూటా అండ్ మరో ప్యాటర్న్ అండి.
చూడండి,
ఇది టిష్యూ పైతాని.
టిష్యూ పైథానీ వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది మా. చూడండి ఇలా
సో ఏ చీరైనా కూడా 1500 రూపీస్ అండి. షిప్పింగ్ చేస్తారు ఏ ప్లేస్కైనా కూడా.
చూడండి,
ఇది చూడండి ఆర్గంజా సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్.
కలంకారీ వస్తుంది.
అలా డిజైన్స్ చాలానే ఉన్నాయి. అండ్ మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి
అంటే రిపీట్ అవ్వవు, మనకి ఏ డిజైన్స్ అయితే చూపిస్తున్నారో ఆ డిజైన్స్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి. మరో డిజైన్. సో ఇట్లా చాలా ఉన్నాయండి.
చూడండి, ఇలా బాందిని వచ్చేసి ఇది వచ్చేసి టస్సర్ వస్తుంది.
అంటే అన్ని ఫ్యాబ్రిక్స్ కలిసి ఉన్నాయి మరి. మష్రూ సిల్క్ కానీ, బనారస్ బ్రొకేట్స్ కానీ, జూట్ ఫ్యాబ్రిక్ ఇట్లా బ్లాక్ బాగుంది
చూడండి, సీక్వెన్స్ వచ్చేసి బార్డర్ ఉంది.
ఫ్యాన్సీలో.
చూడండి,
ఏ చీర అయినా కూడా 1500 రూపీస్.
1500. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షాప్ విజిట్ చేసారంటే క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ ప్రైస్లో ఇస్తున్నామంటే ఓన్లీ సింగిల్ పీసెస్ అలా ఆగిపోయినాయి కాబట్టి మీకు ఇస్తున్నాను. చూడండి, ఇట్లా ప్యూర్ టస్సర్.
ఇలా
ఇవన్నీ కూడా 2500 నుంచి 3000 వరకు సేల్ చేసిన వెరైటీస్ అండి. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే. చూడండి, ఇట్లా ఇన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి.
ఇన్ని డిజైన్స్ వచ్చాయి.
నెక్స్ట్ వెరైటీ మా సెమీ గద్వాల పట్టుమ్మా.
ఓకే,
ఇది
సెమీ గద్వాల్ పట్టు.
కంచి బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్ విత్ టెంపుల్ బార్డర్తో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో చెక్స్ వెరైటీ వస్తుంది. బుటా కూడా ఉంటుంది యాంటిక్ జరీతో. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 975 రూపీస్ మాత్రమే మా.
975.
ఇవన్నీ కూడా మనం 1500 సేల్ చేసిన వెరైటీ. చూడండి, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. ఈ వీక్ మాత్రమే ఉంటుంది ఇది. ఈ వెన్స్డే నుంచి సండే వరకు, అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, మునియా బార్డర్ వచ్చేసి
చిన్న బార్డర్, ఇలా మునియా బార్డర్, గ్యాప్ బార్డర్, ఇలా వెరైటీస్ చూడండి చాలా ఉన్నాయి.
ఓన్లీ చూడండి, గ్రీన్లోనే మనకి 3 కాంబినేషన్స్ అన్ని. చూడండి, బార్డర్స్ అన్ని డిఫరెంట్ వస్తుంది. చూడండి, ఇలా మీడియం బార్డర్, ఇలా డార్క్ గ్రీన్, నావీ బ్లూ. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది మా. బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, ఇట్లా మంచి half white, only 975 rupees మాత్రమే. సాఫ్ట్ సిల్క్ శారీస్ మా. చూడండి,
ఆల్ ఓవర్ బ్రొకెట్స్ అండి ఇవి, సాఫ్ట్గా ఉంటాయి, పేరుకి తగ్గట్టే మంచి పట్టు లుక్తో ఉన్నటువంటి చీరలు అనమాట.
శారీస్ చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250.
ప్రీమియం క్వాలిటీ ఇది. చూడండి, మంచి పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో. చూడండి, ఇట్లా మీడియం బార్డర్ వచ్చేసి చూడండి, చూడండి 1250లో ఇంత మంచి వెరైటీ చూడండి. ఇది వచ్చేసి కాపర్ జరీ వస్తుందండి. దీంట్లో కూడా మనకు ఒక 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. క్రేప్ మా ఇది
చిన్న బార్డర్ అండి, ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ.
చిన్న
ఇంకా
శారీ మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుంది. కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1500కి 2 శారీస్ మా
1500కి 2 శారీస్ అండి. జనరల్గా ఒక చీర వస్తుంది మార్కెట్లో, వీటి ప్రైస్ అంతే.
ప్రైస్లో.
కాకపోతే ఇక్కడ 2 చీరలు ఇస్తున్నారు. ఒక చీర కొనే ప్రైస్లో మనకి 2 చీరలు వస్తాయి. సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు బాగా రన్నింగ్ కాబట్టి.
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మంగళగిరి పట్టులో మా ఇది సిల్వర్ జరీతో మనకి కంచి బార్డర్ వస్తుంది.
సో చాలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ శారీ. మీరు చూడండి
ప్యారెట్స్ వచ్చాయి. అసలు ఎంత బాగుందండి. ఇంకా దీనికోసం మాటలు చెప్పక్కర్లేదు, చీర చెప్పేస్తుంది.
చూడండి
లైట్ బ్లూ కలర్, ఆ ప్యారెట్స్ అయితే మల్టీ కలర్లో ఇచ్చారు. పళ్ళులో కూడా బ్లౌజ్
చూడండి, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది చేనేతలో తయారు చేయించిన వెరైటీ మా. లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. మన దగ్గర వచ్చి సింగిల్ కలర్ కాంబినేషన్లో తయారు చేయించిన ఇది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో 6500 దాకా సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ 4500 రూపీస్ మాత్రమే మా.
4500 అండి.
మల్టిపుల్ పీసెస్ తీసుకోవచ్చు. బాగా ట్రెండీ వెరైటీ మన దగ్గర ఇది. చూడండి, ఓన్లీ 4500
ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వెరైటీ మా ఉప్పాడ పట్టు శారీస్ మా ఇవి. ప్యూర్ ఉప్పాడ పట్టు వస్తుంది, చేనేతలో తయారు చేయించిన వెరైటీ. మనకి టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బార్డర్ వస్తుందమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుట్ట వస్తుంది. గోల్డ్ జరీ కాకుండా థ్రెడ్ వీవింగ్తో వస్తుందమ్మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, కంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వస్తుందమ్మా.
ఇట్లా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800 మా.
2800 రూపీస్ అండి.
చూడండి,
చిన్న కడీ బార్డర్, సింపుల్గా చాలా బాగుంది చూడండి. కల్నేత కలర్స్ చాలా వచ్చాయి, ట్రెడిషనల్ కలర్స్ కూడా చాలా వచ్చాయి.
ఈ వెరైటీలో మీరు షాప్ యూజ్ చేస్తారంటే ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇవే కాకోకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పట్టు శారీస్లో ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి. బయట మార్కెట్లో ఇదే క్వాలిటీ 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2800 రూపీస్ మాత్రమే. టిష్యూ పట్టు శారీస్ ఇవి.
టిష్యూ పట్టు పెద్ద బార్డర్ చూసారా, అసలు కలర్ బాగుంది.
చూడండి,
లైట్ పింక్కి మంచి లావెండర్ మ్యాచింగ్ తీసుకున్నారు బార్డర్లో, అంటే ఈ గోటా బార్డర్ చూసారు కదా అట్లా.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు బ్రొకెట్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఈ వీక్ వచ్చేసి కొత్త డిజైన్స్ వచ్చాయి ఇవన్నీ కూడాను. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమేమా.
చూసారా, ఇవి కూడా ఆఫర్లోనే. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ప్రైస్ 25 ఉంది, ఇప్పుడు 1500 రూపీస్లో ఇస్తున్నారండి. ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. అండ్ ఈ డిజైన్ అయితే కొత్త డిజైన్ అనుకుంటా ఇది.
చూడండి, దాదాపు వీటిలో కొత్త డిజైన్స్ వచ్చాయమ్మా ఈ వీక్ వచ్చేసి. ఇది మన దగ్గర చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది.
కానీ అవును,
చూసిన వెంటనే ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నేను వన్ డే కూడా ఉంటుందని చెప్పలేనిది, అంత ఫాస్ట్ సేల్లో ఉంది. మార్కెట్లో ఇవే శారీస్ వచ్చేసి 10,000 చెప్పేసి 4 శారీస్ అని చెప్తున్నారు. అంటే సింగిల్ శారీ 25 పడుతుంది.
25 పడుతుంది.
మన దగ్గర వచ్చేసి ఓన్లీ జస్ట్ 1500, సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
అవును,
కంచి పట్టు శారీస్ మా. చూడండి,
అసలు కలర్ఫుల్గా ఉంది చీర అయితే.
చూడండి బార్డర్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది.
ఎందుకంటే
చూడండి, స్కర్ట్ బార్డర్ వచ్చేసి
3 టైప్స్, 3-4 టైప్స్ అండి. కడీ బోర్డర్, చిన్న బ్రొకేడ్, ఇట్లా మీనాకరీ, మ్యాంగో డిజైన్. ఎంత బాగా తీసుకున్నారు చూసారా బార్డర్ అయితే.
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. మనకి లెంతీ బార్డర్స్ ఉన్నాయి, షార్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయి వీటిలో. చూడండి,
ఇంకా పట్టు చీరలు అంటే ఒకే డిజైన్ ఉండదు కదండి, రకరకాల డిజైన్స్ ఉంటాయి. కూడా బాగుంది చూడండి.
ఇది యాక్చువల్గా 5000 సేల్ చేస్తున్న వెరైటీ మా. ఇప్పుడు 1+1 ఆఫర్లో ఇస్తున్నాను అండి.
ఇప్పుడు 5000 కాదా? 5000కి రెండు చీరలు ఇస్తారా?
రెండు చీరలు ఇస్తున్నాను మా.
ఈ చీరలే 6000 7000కి సేల్ చేస్తున్నారు బయట.
బయట మార్కెట్లో చేస్తున్నారు మా, కానీ మనది అలా కాదు కదా.
మీరు
మహాలక్ష్మి సిల్క్స్ అంటేనే స్పెషల్ జెన్యున్ ప్రైజెస్ ఉంటుంది.
జెన్యున్గా ఇస్తారండి ఏదైనా కూడా. అంటే అక్కడ ట్యాగ్ రేట్ మార్చేసి అట్లా ఇవ్వడం కాదు.
చూడండి,
ఆల్రెడీ 5000కి ఇచ్చారు, ఇప్పుడు 5000కి 2 శారీస్ ఇస్తున్నారు. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూసారా. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఎందుకు ఇస్తారు ఇట్లాగా అని. వీళ్ళు వీవర్స్ కాబట్టి ఆ ప్రైస్కి ఇవ్వగలుగుతారు, బయట వాళ్ళు అలా ఉండదు కదా. సో ఇట్లా డిజైన్స్, ఇంకా డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఆఫర్ అయితే limited time, limited time.
ఇవి కాక సండే వరకు మాత్రం ఉంటుంది, లిమిటెడే ఉంటుంది Sunday వరకు.
ఓకే, పసిడి పట్టు శారీస్, మహాలక్ష్మి సిల్క్స్లో స్పెషల్ చీరలు ఇవి.
సిడి పట్టు శారీస్ మా, అండ్ స్పెషల్ శారీస్
బాగుంది డిజైన్. ఫస్ట్ చీరే అదిరిపోయింది.
చూడండి, మీడియం బార్డర్తో చూడండి మా. చూడండి, డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందమ్మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఇలా ఉంటుంది మా, మీనాకరీ వీవింగ్తో.
ఇలా బ్లౌజ్ చూడండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా వచ్చినాయి ఈ వీక్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే మా.
4000
చూడండి, బయట మార్కెట్లో ఇదే క్వాలిటీ వచ్చేసి 7500 వరకు సేల్ చేస్తున్నారు.
కూడా ఎంత బాగుందో.
అన్నీ కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చింది.
కలర్ డిజైన్స్తో పాటు కలర్స్ కూడా బాగున్నాయి.
చూడండి,
అసలు అది ఎంత బాగుందో చూసారా.
ఇదంతా కూడా జంగిల్ థీమ్లో వచ్చింది మా ఇది. చూడండి,
4000 ఇప్పుడు ప్రైస్.
4000. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి.
ఈ డిజైన్లో ఆల్మోస్ట్ ఒక 8 కలర్స్ వచ్చినట్టున్నాయి కదా సార్?
ఈ డిజైన్లో 10 కలర్స్ ఉందమ్మా.
10? ఓకే
చూడండి, ఇది ఒక డిజైన్. నేను కొన్ని డిజైన్స్ మాత్రమే షేర్ చేశాను. షాప్ యూజ్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే.
ఓకే. సో చూసారా, ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయండి. వీవర్స్ కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ మన ముందుకైతే తెస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదు. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు అన్నీ కూడా, మిస్ చేసుకోవద్దు. ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీరు ఒకసారి స్టోర్కి వచ్చేసి చూడండి. మంచి కొత్త డిజైన్స్ అన్నీ తక్కువ ప్రైస్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.